హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే పీతలు ఫ్రెండ్స్. చూడండి, అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ పీతలను అయితే. చాలామంది అవైతే చూసారు వేళ్ళ ఉన్నాయి కదా, అవి తీసేస్తారు. తీయాల్సిన అవసరం లేదు, ఇష్టం లేకపోతే తీసేయచ్చు. దాంట్లో కూడా గుజ్జు ఉంటుంది. పెద్ద వాటికైతే నేను తీయలేదు, చిన్న చిన్న వాటికైతే తీసేసాను. చూడండి, అలాగ ఒకటి ఒకటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక దాంట్లో వేసుకోవాలి. ఈ పీతలన్నీ అంటే కేజీ ఉంటాయో, అర కేజీ ఉంటాయో, కేజీన్నర ఉంటాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చెప్పను ఎంత అని. చూడండి, అవిగోండి పీతలు అన్నీ కూడా వాళ్ళు పైన డొక్కలు తీసి ఇస్తారు అంతే, కానీ మనం ఇంటి దగ్గర ఇంకా క్లీన్ చేసుకోవాలి బాగా. చూడండి, క్లీన్ అయిపోయినాక వాటిపైన ఇవ్వండి ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ వేసేసాను. వేసేసి అలా నీట్గా కలుపుకొని చూడండి, అలా కలుపుకున్నాను అనమాట. మసాలా బాగా పడతాయి కదా, అలా పెట్టుకొని అలా కలుపుకుంటే కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. అవైతే నేను ఒక 5 నిమిషాలు తర్వాత ఇవ్వండి వాటికి కావాల్సిన ఉల్లిపాయలు, కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో దానికి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను నేను. ఇవ్వండి, కొంచెం బౌల్లో కళాయిలో ఆయిల్ వేసి ఫస్ట్గా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి అదిగోండి లైట్గా ఫ్రై అయ్యే వరకు, కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు అలా డీప్ ఫ్రై చేసుకోవాలి. అండి కొంచెం బ్రౌన్ కలర్ అయితే లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వచ్చినాయి కదా. ఇప్పుడు వచ్చేసి దాంట్లో టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు అయితే నేనైతే వేసేసాను.
డాడీ.
టమాటాలు వేస్తాను అనమాట. టమాటాలు వేసిన తర్వాత అలా లైట్గా కలుపుకొని ఇప్పుడు వచ్చేసి అంటే కొంచెం బాగా మగ్గటానికి ఏంటంటే నేనైతే కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే వేస్తానండి. కొంచెం మగ్గుతాయి కదా ముక్కలు. ఇదిగోండి సాల్ట్ కొంచెం పసుపు అయితే వేస్తాను నేను. అలా వేసుకొని ఒక 5 నిమిషాలు అంటే మొత్తం నీట్గా మగ్గిపోయి గ్రేవీలా అయిపోతాయి టమాటా ముక్కలు అయితే. మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాలు, ఎక్కువగా ఒక 5 నిమిషాలు చూడండి. ఇవైతే చాలా బాగా మగ్గిపోయి ముక్కలన్నీ గ్రేవీలా అయిపోతాయి అనమాట మనం కలుపుతుంటే. ఇంకా అలా అయితే అయిపోతాయి. ఇలా అయినాక ఇప్పుడైతే పీతలు దాంట్లో వేసేసుకోవాలి. నేనైతే పీతలు ఫస్ట్ చూసారు కదా, మసాలా అన్నీ వేసేసి సైడ్కి అయితే పెట్టుకున్నాను నేను. చాలా సింపుల్ పీతల కర్రీ అయితే అన్నిటికంటే కూడా. కళాయి వచ్చేసి చిన్నది, అందుకే కొంచెం సరిపోలేదు, అంటే ఇరికిరిగ్గా అనిపించింది ఆ కర్రీ వండితే. కొంచెం పెద్ద కళాయి పెట్టవలసింది, నేను సరిపోద్దులే అన్న దీంతో పెట్టేశాను అనమాట. అది అయినా సరే బాగానే వచ్చిందిలేండి. వేసుకున్నావా. ఇప్పుడైతే మూత పెట్టేసాను. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేస్తే కొంచెం అవి మగ్గుతాయి కదా ముక్కలు. అండి తీసేసరికి ఇలా వచ్చిందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఫస్ట్ నేను వాటర్ వేసుకోలేదు, లైట్గా మగ్గినాక కొంచెం దానికి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసినాక ఒక 5 నిమిషాల తర్వాత ఇలా వచ్చిందనమాట. తర్వాత ఈ బిర్యానీ దండ ఒకటైతే నేను తెచ్చాను. మసాలా అంటే ఈ మసాలా వేస్తాను నేను ఎక్కువ. ప్యాకెట్ తెచ్చుకున్నాను అనమాట. అవి అలాగా లైట్గా అలా వేయించేసి పౌడర్ కొట్టి వేసాను అనమాట. స్పూన్లే వేసాను. సరిపోయింది, అయిపోయింది ఫ్రెండ్స్ నా వంట. Okay, bye.